శిక్షణ పొందిన ఆర్ఎంపీ పీఎంపీలను వేధించడం తగదని ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు అందించే ఆర్ఎంపీ పీఎంపీలను భయభ్రాంతులకు గురి చేయడం సరైంది కాదన్నారు. ఆర్ఎంపీ పీఎంపీలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నేతి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి ఆర్ఎంపీ పీఎంపీలు వినతి పత్రం సమర్పించారు. అనంతరం పొనుగోటి హనుమంతరావు నల్గొండలో మీడియాతో మాట్లాడారు. జీవో ప్రకారమే తమకు వైద్యులు శిక్షణ ఇచ్చారని, వైద్యుల శిక్షణ మేరకే తాము ప్రాథమిక వైద్యం అందజేస్తున్నామని చెప్పారు. తామేమీ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం లేదని, పేద ప్రజలకు వైద్య సేవలు మాత్రమే అందజేస్తున్నామని, అలాంటి తమపై వేధింపులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఒకవేళ తప్పు చేస్తే చట్టప్రకారం శిక్షించాలని, తాము తప్పు చేయకుండా మార్గనిర్దేశం చేయాల్సిన బాధ్యత వైద్యులపైనే ఉందని అన్నారు. ఆర్ఎంపీ పీఎంపీలను భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నాలను మానుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి కందికట్ట లక్ష్మయ్య గౌడ్, నల్లగొండ జిల్లా కన్వీనర్ గునకంటి రాజశేఖర్రావు, ఉపాధ్యక్షుడు పాలకూరి వెంకటేశ్వర్లు గౌడ్, ఆమనగంటి కృష్ణారెడ్డి, వనం యాదగిరి, కిరణ్ కుమార్, పెరికరాజు, లింగరాజు, ప్రభుదాసు తదితరులు ఉన్నారు.
ఈరోజు సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం ఆర్ఎంపి పిఎంపి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నేతి రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా జిల్లా నుంచి పోవడం జరిగింది హైదరాబాద్కు. డాక్టర్ జిష్ణుదేవ్ వర్మ గారికి కూడా ఆర్ఎంపీ సమస్యలపై విన్నవించడం జరిగింది. గవర్నర్ గారికి, తెలంగాణ గవర్నర్ గారికి విన్నవించడం జరిగింది. మాకు training four twenty eight G O ప్రకారంగా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళను కూడా టీఎస్ఎంసి వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్, ఐఎంఏ వాళ్ళు కలిసి దీన్ని ఏదో చేయాలి అనే ఆలోచనతోటి గ్రామీణ వైద్యం చేసుకున్న వాళ్ళకు కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. గ్రామీణలో ఉన్నది చాలా చిన్న వైద్యం, బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మేము సరైన వైద్యం చేస్తున్నాం. మీరు నేర్పిన, మీరే ఐఎంఏ వాళ్ళు నేర్పిన కొమ్మలే మేము అందరం కూడా ఎక్కడి నుంచో పుట్టుకొచ్చింది కాదు. వైద్యం చేసుకుంటున్నాం, ఆ వైద్యాన్ని కూడా గీ పరిధి చేయండి, గిది చేయండి, గిది చేయకూడదండి అని చెప్పే బాధ్యత మీది. ఏదైనా ఉంటే నోటీస్ చేయటం బాధ్యత మీది, తెలపటం మీది. కాకపోతే మమ్మల్ని ఆలోచన విధానంగా దాన్ని క్రమశిక్షణ చర్యగా మీరు వచ్చి మేము మీటింగ్ పెట్టుకుంటాం, ఏది చేయొద్దు ఏది చేయాలనే దాన్ని వివరించాలి తప్ప భయభ్రాంతులకు గురి చేసి దాన్ని ఆలోచన చేసి మామూలు వాళ్ళకు కూడా వాళ్ళను భయపెట్టే రీతిలో మీరు వచ్చి చేయటం కరెక్ట్ కాదని కూడా సభాముఖంగా మరోసారి విన్నవించుకుంటున్నాం. చిన్న చిన్న వైద్యాలు కట్టుకట్టుతాం. టీటీ ఇంజెక్షన్ ఇంజెక్షన్ ఇవ్వద్దు. టీటీ ఇంజెక్షన్ ఎట్లా, ఎంత ఖరీదు, అది ఎక్కడికి రావాలి, దానికి హాస్పిటల్కి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఆ రోజు పని ఖరాబ్ అవుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించి మేము నిర్ణయాలు తీసుకున్నాం. సంఘం స్థాపించిన నాటి నుంచి కూడా లింగ నిర్ధారణ, అబార్షన్స్, ఏవైనా కూడా శక్తికి మించిన పనులు మా ఐడి కార్డుల మీదనే ప్రింట్ ఇచ్చి చేశాం. మంచి మంచి క్లాసెస్ కూడా మా భవన్లో తీసుకొని వాళ్ళందరూ కూడా తీర్చిదిద్దినాం సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం తరఫున. అది కూడా వివరించడం జరిగింది. అన్యథా భావించకుండా మా మీద మీరు పెద్ద మనసుతోటి మా గురువులు గారు గారికి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామే తప్ప వేరే ఎవరైనా తప్పు చేసిండ్రు అనుకోండి, చట్టం దాని పని దాన్ని చేసుకోవద్దు, మేము కూడా కాదనం. కానీ విషయం ఏంటి అంటే మమ్మల్ని కూడా ట్రైనింగ్ ఇచ్చే ఆలోచన చేసిండ్రు. ట్రైనింగ్ సర్టిఫికేట్ రాకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. దానికి వాళ్ళ గవర్నర్కి విన్నవించుకొని గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలని కోరికతోటి వారికి విన్నవించుకోవడం జరిగిందని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.